Ramana Maharshi Jeevitha charithra bhodhanalu ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో పద్నాలుగవ అధ్యాయం. ఇదివరకటి పదమూడవ అధ్యాయంలో పుస్తక పఠనం, పద్మనాభస్వామి సంస్కృత గ్రంథాలు, శేషయ్యర్ గ్రంథాల సారాంశము, రాజయోగము, జ్ఞానయోగము మున్నగు గ్రంథాలను పఠించడం, అందులోని సారాంశాన్ని తెలియజేయడం. శేషయ్యర్కు స్వామివారు పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల ఒకటి రెండు సంవత్సరాలలో గ్రంథ సారాంశాల్ని కాగితాలలో రాసిన విషయాలను విచార సంగ్రహము మరియు సెల్ఫ్ ఎంక్వైరీ అన్న పేరుతో పుస్తకాలు, గ్రంథాలు విడుదల చేయడం. అలాగే ప్రాణాయామం, అష్టాంగ యోగం లేకుండానే సెల్ఫ్ కంట్రోల్ ద్వారా ఆత్మసాక్షాత్కారం చేయడాన్ని గురించి రమణులు చేసినటువంటి విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు పద్నాలుగవ అధ్యాయం, ఎం శివప్రకాశం పిళ్ళై స్వామి అంటే రమణుల భక్తులతో కూడినటువంటి వారితో జరిగినటువంటి విషయాలు మనకు ఆత్మసాక్షాత్కారానికి దోహదపడుతూ ఉన్నాయి. కాబట్టి రమణుల భక్తుల యొక్క విశేషాలని ఈ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. కోహం కథమిదం చేతి సంసారమలమాతతం ప్రవిచార్యం ప్రయత్నేన ప్రాజ్ఞేన సహ సాధునా. మహోపనిషత్తులోని ఒక శ్లోకం. అంటే ఈ సారాంశము, నేనెవరిని, ఈ సంసారం ఎక్కడిది, ఈ విషయాలను వివేకవంతులు నిశితంగా వెంటనే విచారించాలి. రెండవది అన్నపూర్ణోపనిషత్తు. కోహం కథమిదం కింవా కంద కథం మరణజన్మని విచారయాంతరేవేత్తం మహతే ఫలమేష్యసి. నేనెవరిని, ఈ ప్రపంచం ఎట్లా వచ్చింది, ఏమిటిది, జనన మరణాలు ఎట్లా వచ్చాయి, నీలో వీటిని చింతించు, గొప్ప ఫలితాన్ని పొందగలవు అన్నది అన్నపూర్ణోపనిషత్తులోని ఒక శ్లోకం. అలాగే వాసిష్టములోని ఒక శ్లోకం, రామ స్వాత్మవిచారోయం కోహం స్యామితి రూపకః చిత్తదుర్ధ్రుమ బీజస్య దహనే దహన సంమృత.
రామ, నేనెవరనను చింతనే ఆత్మాన్వేషణ. చిత్తము అను విషవృక్ష బీజాన్ని దహించి వేస్తుందది. ఇక్కడ నేను ఎవరు అన్నటువంటి ఒక అన్వేషణ, ఆత్మాన్వేషణ చిత్తము అనేటువంటి విషవృక్షాన్ని, బీజాన్ని దహించి వేస్తుంది, ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది. ఇక స్వామి తన బోధనలను అనుగ్రహించిన వారిలో, అంటే తాను చెప్పిన వా బోధనలలో దాని ఎసెన్స్ను తీసుకున్న వాళ్ళలో ఇంతకుముందు చెప్పిన శేషయ్యర్ తర్వాత శివప్రకాశం పిళ్ళై. ఈయన ఫిలాసఫీలో పట్టభద్రుడు, వేదాంత శాస్త్రంలో. పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల పది వరకు, అంటే పది సంవత్సరాలు అప్పట్లో దక్షిణ ఆర్కాట్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో రెవెన్యూ శాఖలో పనిచేసుకునేవాళ్ళు. ఆయన కాలేజీలో చదువుకున్నప్పుడే, అంటే ఫిలాసఫీ చదివారు కాబట్టి ఆయనకు పాఠ్యాంశాలలోనే నేను ఎవరిని అనే ప్రశ్న రైజ్ అయింది, అంటే ఉత్పన్నమైంది. కానీ దానిని లోతుగా పరిశీలించలేదు. ఆఫీసు పని మీద పంతొమ్మిది వందల రెండులో మొదటిసారిగా తిరువణ్ణామలై వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు నిస్వార్థంగా, ప్రకాశవంతంగా ఒక భగవంతుని యొక్క అంశతో జీవితాన్ని గడుపుతూ ఉండే రమణుల గురించి ఆయన విన్నారు, ఆయన్ను దర్శించుకున్నారు. ఎంతో ఓర్పుతో ఆయనకు సేవ చేసి తనకు మార్గం చూప అని అడిగ అడిగారు ఆయన. కానీ కొన్ని ప్రశ్నలు కూడా వేశారు. నేను ఎవరిని అనేదే ఆ విషయం పైన స్వామి మౌన, ఈయన అడిగినా కూడా ఈ శివప్రకాశం పిళ్ళై స్వామివారు మౌనంగానే ఉండేవాళ్ళు. కానీ సంజ్ఞలతోనే సమాధానాలు చెప్పేవాళ్ళు. కానీ ఆ సంజ్ఞలు అనేవి అర్థం కాకపోతే నేల మీద కానీ పలక మీద కానీ వ్రాసేవాళ్ళు. ఈ ప్రశ్నోత్తరాలన్నీ కూడా స్వామి జీవితాన్ని, అతని యొక్క అనుభవాన్ని వివరిస్తూ కొన్ని పద్యాలను కూడా కలిపి పంతొమ్మిది వందల ఇరవై మూడులో శివప్రకాశం పిళ్ళై ప్రచురించారు. అంటే నేను ఎవరిని అన్న ప్రశ్నకు సమాధానంగా రమణులు ఇచ్చినటువంటి సమాధానాలను ఈ శివప్రకాశం పిళ్ళై ఒక పుస్తక రూపంలో తన జీవిత ఆయనతో కలిగినటువంటి అనుబంధాన్ని, ఆయన చెప్పిన విశ్లేషణను అన్నీ కూడా ఒక పుస్తక రూపంలో భద్రపరిచారన్నమాట. ఇంకా ఆయన పైన ఈ సమాధానాలు జ్ఞాపకం పెట్టుకున్నారు కానీ ఆయనకు వీటి ప్రభావము ఏమీ కనిపించలేదు. పదిలో పంతొమ్మిది వందల పదిలో ఈయన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి తాను అప్పుడప్పుడు కూడా రమణుల్ని సందర్శిస్తూ ఉండేవాడు. ఇంకా పంతొమ్మిది వందల పదమూడు వరకు కూడా ఆయనలో శివప్రకాశం పిళ్ళై గారిలో ఏమీ మార్పు లేదు, ఏమైనా ప్రగాఢమైనటువంటి అనుభూతి కూడా లేదు. ఆయనకు భార్య చనిపోయింది, పునర్వివాహం చేసుకోవాలా లేదంటే బ్రహ్మచర్యాన్ని వానప్రస్థాన్ని స్వీకరించాలా అన్న సందేహం వచ్చింది. కానీ ఈ సమస్యకు పరిష్కారం ఎలా అని ఆయన స్థానికంగా ఉండే వినాయకుడి గుడిలో ఒక కాగితం పైన ప్రశ్నలు రాసి ఆయన తనకు సమాధానం ఇవ్వమని అడిగారు. కానీ అక్కడ ఏమీ సమాధానం లేదన్నమాట. ఇంకా బ్రాహ్మణ స్వామి అంటే రమణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సూచన ప్రకారం నేను నేను అనుసరిస్తాను అని కొన్ని ప్రశ్నలు ఆయన రాసుకున్నారు. ఏమంటే, ఈ లోకంలో దుఃఖము, చికాకు ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి నేనేం చేయాలి, ఇంకా నేను పెళ్లి చేసుకోవాలా వద్దా, ఇంకా పెళ్లి జరగాలంటే నాకు డబ్బు ఎక్కడుంది, ఇంకా ఈ విధంగా ఆయనకు సమాధానం దొరకలేదు. మళ్ళీ బ్రాహ్మణ స్వామి దగ్గరకు వచ్చి విరూపాక్ష గుహ దగ్గర ఉండేటువంటి స్వామిని దర్శనం చేసుకున్నాడు. ఇంకా స్వామికి సేవ చేస్తూ వచ్చిపోయే వాళ్ళనంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ స్వామి కేవలం బాహ్యమైన విషయాలు కాకుండా ఆత్మసాక్షాత్కారం గురించి, ఏకాగ్రత గురించి, దానిని సాధించే పద్ధతి గురించి భక్తులకు తెలియజేస్తూ ఉండేవాళ్ళు. లౌకికమైన విషయాల గురించి చెప్పేవాళ్ళు కాదు. ఇంకా పిళ్ళై స్వామి దగ్గరే ఉండి తనకు వివాహం అవసరమా కాదా అన్న విషయాన్ని ప్రశ్నించకుండా అలాగే స్వామి దగ్గర ఎటువంటి సమాధానం వస్తుందా అని ఆయన జీవన సరళిలోనే, అంటే రమణులు అనుసరించేటువంటి జీవన విధానంలోనే తనకు ఎంతో సమాధానం దొరుకుతుందని, ప్రబోధాలున్నాయని ఆయన గ్రహించినారు. అంటే రమణులు డబ్బు పైన ఆపేక్ష లేదు, అలాగే భౌతికమైనటువంటి విషయాలపైన ఆసక్తి లేదు, ఆ బ్రహ్మచర్యాన్ని అనుసరిస్తూ ఉన్నారు. అయినా కూడా ఆయన చాలా సంతోషంతో ఉండేవాళ్ళు, నిజతత్వాన్ని గ్రహించారు. ఇంకా కోరుకోవలసింది, సాధించవలసింది ఇంకేమీ లేదు కాబట్టి ఆయన సమక్షంలోనే నేను ఇంకా పెళ్లి గురించి ఆలోచించకూడదు అని అనుకున్నాడు. ఇంకా పదమూడులో పంతొమ్మిది వందల పదమూడులో మే నాలుగున తిరిగి వెళ్ళిపోదామని అనుకున్నాడు. కానీ అక్కడ ఉండేటప్పుడు స్వామి వైపు చూస్తూ ఉంటే ఒక విచిత్రం జరిగిందన్నమాట. స్వామి వైపు తదేకంగా చూస్తూ ఉంటే ఒక స్వామి ముఖం మామూలుగా కనబడలేదు. ఆ దేదీప్యమానంగా ఉండేటువంటి జ్యోతి చక్రం ఆయనను చుట్టుముట్టిందంట. అంటే స్వామి దగ్గర కూర్చొని స్వామి సమక్షంలో కూర్చున్నప్పుడు స్వామి చుట్టూ కూడా ముఖం చుట్టూ ఒక జ్యోతి చక్రం ఉంది. ఆయన తల నుండి ఒక బంగారు శిశువు క్రమంగా వెలుపలికి వచ్చి తిరిగి వెళ్ళిపోయిందంట. ఇంతటి మనోహరమైనటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని రెండు మూడు సార్లు కనిపించింది. ఇంకా శివప్రకాశం పిళ్ళైకు ఈయన దగ్గర రమణులు మానవాతీతమైనటువంటి శక్తి కలిగిన వాడు, మహాత్ముడు, మహానుభావుడు. ఈ సంఘటన మనం పుస్తకంలో పఠిస్తూ ఉంటేనే మన శరీరం కూడా రోమాంచితం అవుతూ ఉంది. మన మనస్సులో కూడా ఆ భావనను ఒకసారి తలుచుకుందామా? రమణుల యొక్క శరీరం శిరస్సు చుట్టూ వెలువడినటువంటి ఆ బంగారు జ్యోతిష్ చక్రాన్ని మనం కూడా ఊహించుకుందాం. ఈయన కూడా ఆ శివప్రకాశం పిళ్ళై కూడా ఒక ఉద్వేగంతో ఆయన మనసు ఉప్పొంగిపోయి ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇంకా ఏదైనా కానీ ఒక సంతోషం వచ్చినా కూడా, బాధ వచ్చినా కూడా కళ్ళలో అశ్రువులు అనేవి దానంతటవే వస్తూ ఉంది. ఇంకా ఈయనకు తప్ప, శివప్రకాశం పిళ్ళైకి తప్ప ఇంకెవ్వరికీ కూడా అటువంటి దివ్యమైన అనుభూతి దృశ్యము కనిపించలేదు. కానీ ఆయన ఇంత బృహద్ దర్శనాన్ని ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు గేలి చేశారంట. మళ్ళీ మరుసటి రోజు కూడా సాయంత్రం మే ఐదున ఆయన దగ్గర కూర్చుంటే మళ్ళీ ఆ కొన్ని వందల చంద్రకాంతులతో సమానమైనటువంటి జ్యోతి చక్రం చుట్టిందంట. స్వామి యొక్క దేహము ఉదయభానుడు అంటే ఉదయిస్తున్న సూర్యుడిలాగా బంగారు కాంతులతో మెరిసిపోయిందంట. వారి దేహమంతా విభూదితో పూసుకున్నట్లుందంట. కానీ నిజానికి రమణులు ఎప్పుడూ కూడా విభూదిని ఒళ్ళంతా పట్టించుకోలేదు. వాళ్ళ కన్నులు కరుణతో కలిసిపోయాయంట. ఇంకా కొందరుండారు ఆ గదిలో, కానీ ఎవరికి ఇటువంటి దర్శనం కాలేదు. ఈ విషయాల గురించి పిళ్ళై స్వామిని కూడా ఎవరు పిళ్ళై స్వామిని కూడా అడగలేదు. కానీ రెండు రోజుల తర్వాత మళ్ళీ పిళ్ళై గారు స్వామిని దర్శించుకుంటే స్వామి ఒక స్ఫటికంలాగా, అంటే దేదీప్యమానంగా వెలుగుతూ కనిపించారు. అప్పుడు పిళ్ళైకి ఆనందంతో మనసు అనుభూతి చెందింది. ఆ అనుభూతి ఎలా వెళ్ళిపోతుందా అని ఆయన కలవరపడి, అంటే ఈ సంఘటన వలన స్వామి యొక్క అనుగ్రహం తనకు వచ్చింది అని పిళ్ళై భావించారు. ఇంకా తాను కూడా అంతటి అనుగ్రహము తనకు కలిగింది అంటే మనం నో మాటలతో వర్ణించలేనిది. అది అనుభవించినటువంటి ఆ పిళ్ళై గారి యొక్క అనుభూతిని మన జీవితంలో కూడా ఎప్పుడో కావాలని, ఈ రమణుల చరిత్ర చదువుతూ ఉంటే కూడా మనకు లభించాలని మనమంతా ఆశిస్తాం. ఇంకా ఈ విషయాలన్నీ కూడా ఆ పిళ్ళై గారు ఒక కవిత అనుగ్రహ అహవళ్ అనేటువంటి కవితలో నుండి సంకరి సేకరింపబడ్డాయి. ఈయన ఎంతో కృతజ్ఞతాభావంతో రమణుల నుండి పొందినటువంటి అనుభూతులను వివరించారు. ఇంకా స్వామికి శక్తివంతమైనటువంటి ఆకర్షమైనటువంటి మూర్తిమత్వం, అంటే పర్సనాలిటీ, ఫిజికల్ కాకుండా ఇన్నర్ పర్సనాలిటీ ఉన్నదని మనము వారి సన్నిధిలో కొంతకాలం గడిపినటువంటి ఆ శివప్రకాశం పిళ్ళై గారి యొక్క అనుభూతిని, జీవితాన్ని మనం కూడా మననం చేసుకుందాం. ఇంకా పంతొమ్మిది వందల రెండులో ఆ రమణులకు శివప్రకాశం పిళ్ళై గారికి జరిగినటువంటి కొన్ని ప్రశ్నోత్తరాలను గురించి తెలుసుకుందాం. అవేమంటే, శివప్రకాశం పిళ్ళై: స్వామి, నేను ఎవరిని? ముక్తి ఎలా లభిస్తుంది? స్వామి: నిజమైన నేను దేహం కాదు, పంచేంద్రియాలు కావు, ప్రాణం కాదు, మనస్సు కాదు, ఇవేవీ తెలియని సుషుప్తి కాదు. పిళ్ళై: నేను ఇవేవీ కాకపోతే మరెవరిని? స్వామి: వీటినన్నింటినీ ఒకదాని తరువాత మరొక దానిని నేను ఇది కాను అంటూ విడిచిపెడితే మిగిలినదే నేను, అది చైతన్యం. పిళ్ళై: ఆ చైతన్యం యొక్క స్వభావం ఏమిటి? స్వామి: అది సచ్చిదానందం. ఆ స్థితిలో నేను అన్న భావావేశం కూడా ఉండజాలదు. దీనినే మౌనమని, ఆత్మ అని అంటారు. ఉండేది అది ఒక్కటే. సృష్టి, అహము, ఈశ్వరుడు వీటన్నింటినీ వేరు వేరుగా పరిగణించడం భ్రాంతి మాత్రమే. ముత్యపు చిప్పలో వెండి కనబడినట్లు. కానీ భగవంతుడు, జీవుడు, విశ్వము శివస్వరూపంగా, ఆత్మస్వరూపంగా సత్యమే. పిళ్ళై, ఆ సత్యాన్ని, ఆ శివస్వరూపాన్ని ఎలా సాక్షాత్కరింప చేసుకోవడం? స్వామి, దృశ్యమానమైనది అంతా మాయమైతే ద్రష్ట యొక్క నిజతత్వం బయటపడుతుంది. అదే సత్యము, అదే కేవలము. పిళ్ళై, వస్తుజాలాన్ని చూచేటప్పుడు ఆ శివస్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకోలేమా? స్వామి, అది కుదరదు. ఎందువల్లనంటే ద్రష్ట, దృశ్యము, తాడు అందులో ఉన్నట్లు భాసించే పాము వంటివి కాబట్టి పైన ఉన్న సర్పమనే భ్రాంతి తొలగించుకుంటేనే గాని తాడుని చూడలేవు. బా పిళ్ళై, బాహ్య వస్తుజాలం ఎప్పుడు మాయమవుతుంది? స్వామి, అన్ని భావాలకు చేష్టలకు మూలమైన మనస్సు మాయమైనప్పుడు బాహ్య వస్తుజాలం అంతా మాయమవుతుంది. పిళ్ళై, మనస్సు యొక్క నైజమేమిటి? స్వామి, మనస్సు భావాల సమూహమే. అదొక రకమైన శక్తి. అది ప్రపంచంగా రూపం ధరిస్తుంది, వ్యక్తమవుతుంది. మనస్సు ఆత్మలో అంటే శివస్వరూపంలో ఇంకిపోతే నిజతత్వం తెలుస్తుంది. మనస్సు బయటకు ప్రసరించినప్పుడు ప్రపంచం కనబడుతుంది, నిజతత్వం సాక్షాత్కరించదు. పిళ్ళై, మనస్సు ఎలా మాయమవుతుంది? స్వామి, నేనెవరిని అన్న చింతనను కొనసాగించడం వలన మనస్సు మాయమవుతుంది. ఈ పనిని మనస్సుతోనే చేయాలి. చితికి నిప్పు అంటించిన తరువాత దానిని అటు ఇటు కర్రతో కదుపుతారు. ఆ కర్ర కూడా శవదహనమైన తరువాత, చితి కాలిపోయిన తరువాత బూడిద అయిపోతుంది. అలాగే ఇదీను. అప్పుడే మనకు ఆత్మజ్ఞానం లేక ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. అప్పుడు నేను అనే భావం పోతుంది.
ప్రాణం యొక్క కార్యకలాపాలు నెమ్మదవుతాయి. అహానికి ప్రాణానికి మూలము ఒక్కటే. ఏ పని చేసినా అహంకారం లేకుండా, అంటే ఈ పనిని నేను చేస్తున్నాను అనుకోకుండా చెయ్యి. అటువంటి స్థితిలో స్వంత భార్య కూడా విశ్వమాతగా కనబడుతుంది. నిజమైన భక్తి అంటే అహాన్ని ఆత్మకు అంకితం చెయ్యడం. పిళ్ళై, మనస్సుని మాయం చేయడానికి ఇతర మార్గాలు లేవా? స్వామి, చింతన తప్ప తృప్తికరమైన ఇతర మార్గాలు లేవు. ఇతర పద్ధతుల ద్వారా మనస్సును నిశ్చలం చేసినా అది తాత్కాలికమే. మనస్సు మళ్ళీ మేల్కొని యథాప్రకారం గంతులు వేస్తుంది, తన పాత ధోరణిలో ప్రవర్తిస్తుంది. పిళ్ళై, ఈ వాంఛలను, ఈ భావాలను, ఈ వాసనలను ఎప్పుడు అణగార్చగలుగుతాం? స్వామి, నీ అంతరంగంలోకి నీవు చూస్తూ వెళ్తున్న కొద్దీ ఇవన్నీ బలహీనమై చివరకు నిన్ను విడిచేస్తాయి. పిళ్ళై, కొన్ని జన్మల నుండి మనస్సులో ఇంకిపోయిన వీటిని పూర్తిగా పెకలించి వేయడం నిజంగానే సాధ్యమా? స్వామి, అటువంటి సందేహాలకు తావునీయవద్దు. దృఢ నిశ్చయంతో ఆత్మలో చొచ్చుకొని పో. ఈ చింతన నిరంతరం కొనసాగుతుండడం వలన మనస్సు మాయమైపోయి చివరకు ఆత్మగా మారిపోతుంది. నీకెప్పుడైనా సందేహం వస్తే ఆ సందేహాన్ని నివృత్తి చేయడానికి ప్రయత్నించకు. ఆ సందేహం కలిగిందెవరికో తెలుసుకోవడానికి ప్రయత్నించు. పిళ్ళై, ఈ చింతనని ఎంతకాలం కొనసాగించాలి? స్వామి, నీలో ఆలోచనలను ప్రేరేపించే శక్తి మనస్సుకు ఉన్నంతకాలము కొనసాగుతూనే ఉండాలి. నీ శత్రువులు నీ కోటలోనే ఉన్నంతకాలము బయటకు వస్తూనే ఉంటారు. అలాగే ఒక్కోసారి ఒక్కొక్క ఆలోచన బయటపడినప్పుడల్లా ఈ చింతనతో దానిని జనన స్థానంలోనే ధ్వంసం చేయడమే వైరాగ్యమంటే. అందువలన ఆత్మసాక్షాత్కారమయ్యే వరకు చింతన అవసరమే. కావలసిందల్లా ఒక్కటే, నిరంతరము ఆత్మ గురించిన యోచనే. ఇక వీడియో నిడివి ఎక్కువ కావడం వలన మిగిలినది ఇంకో వీడియోలో పఠించగలను.